హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు రెసిపీ వచ్చేసేసి వెజిటబుల్ కర్రీ అయితే చూపిస్తానండి. అది చపాతీ, పూరి, దోశలోకి అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి, వెజిటబుల్ కర్రీ అయితే చేసి చూపిస్తాను నేనైతే. ఈ వెజిటబుల్ కర్రీ అయితే చేయడం చాలా తేలిగ్గా అవుతుంది. ఇంకా టైం కూడా చాలా తక్కువగా పడుతుంది ఈ కర్రీ చేయడానికైతే. ఆయిల్ అయితే తగినంత అయితే వేసుకోవాలి. ఎంత ఆయిల్ సరిపోతుందో అంతే వేసుకోవాలి. మనం కూర ఎంత వండుతామో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు అయితే వేసుకోవాలండి. దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలి. నేనైతే 3 అయితే తీసుకున్నానండి వెల్లుల్లి, అయితే సరిపోతుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండి, ఒకదాన్ని 2 పీసులుగా కట్ చేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి అయితే వేసుకోవాలి. తర్వాత క్యారెట్ మీడియం సైజులో అయితే క్యారెట్ అయితే కట్ చేశాను. తర్వాత బీన్స్ అండి, అవి కూడా మీడియం సైజులో చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఆలు అండి, కొంచెం మీడియం సైజులో అయితే కట్ చేశాను ఆలు అయితే. కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి. నెక్స్ట్ టమాటా కూడా వేసుకోవాలి. మొత్తాన్ని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ కర్రీ అయితేనండి చపాతీ పూరీలోకి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి అయితే ట్రై చేయండి తప్పకుండా. ఇవైతే ఇలాగే ఆయిల్లో కొంతసేపు వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి వీటినైతే. ఈ వెజిటబుల్స్ అన్నీ ఫ్రై అయ్యే లోపల నేనైతే శనగపిండి అయితే కలుపుకుంటానండి. 2 స్పూన్లు శనగపిండి అయితే తీసుకున్నాను. దీన్ని అయితే వాటర్లో అయితే కలుపుకోవాలి, గడ్డలు లేకుండా కలుపుకోవాలి. మన కూరకి ఇదేనండి మెయిన్ ఇంపార్టెంట్. ఇది వేయడం వల్ల, ఈ శనగపిండి వేయడం వల్ల కూర అనేది బాగా చిక్కగా వస్తుంది, తిక్కుగా. చూడండి, గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ లైట్గా ఫ్రై అయ్యాయండి. వీటిలోని మనమైతే పసుపు వేసేసుకుందాము. తగినంత పసుపు, కలర్కు తగ్గట్టు పసుపు అయితే వేసుకోవాలి. సాల్ట్ అండి, అంతేనండి, ఇంకా నేను ఏం వేయను. మిర్చి అయితే వేసాను కదా, కారానికి సరిపోతుంది. మొత్తాన్ని అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. 2-3 నిమిషాల వరకు ఈ వెజిటేబుల్స్ అన్నిటిని ఫ్రై అయితే చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత లైట్గా వేగిన తర్వాత ఇందులో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ కాదు, కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మొత్తం ఒకసారి అయితే తిప్పుకోవాలి.
ఈ వాటర్లోనే వెజిటేబుల్స్ అన్నీ అయితే ఉడకపెట్టాలి. నేనైతే మొత్తం అయితే ఈ మాదిరిగా అయితే ఉడికిచ్చాను. చూడండి, మొత్తం అయితే ఉడికిపోయినాయి. ఇందులోని మనమైతే ముందుగా కలుపుకున్నాం కదా శనగపిండి, ఆ శనగపిండి అయితే వేసుకోవాలండి. చూడండి, ఉడికిపోయినాయి మొత్తం అయితే వెజిటేబుల్స్ అన్నీ. ఇందులోనే శనగపిండి అయితే వేసుకోవాలి. గడ్డలు లేకుండా కలుపుకున్నాం కదా, ఆ శనగపిండి అయితే వేసుకోవాలి. ఈ శనగపిండి వేయడం వల్ల థిక్నెస్ వస్తుందండి కూరకైతే. కలుపుకోవాలి మొత్తం ఒకసారి అయితే. మధ్య మధ్యలో ఆలూనైతే చితుపుకోవాలండి. ఇలా ఆలు చితపటం వల్ల ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది, ఆలు ఫ్లేవరు కర్రీకి అయితే. కూర మొత్తాన్ని అయితే దగ్గరగా అయితే చేసుకోవాలండి. శనగపిండి వేసాం కదా, దగ్గరకి అయితే అయిపోతుంది కూర మొత్తం అయితే. చూడండి, మధ్య మధ్యలో అలా చితుపుకోవాలి. ఆలు చితపడం వల్ల బాగుంటుంది టేస్ట్ అయితే. వెజిటేబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే ఇలాగే చేస్తామండి.